అతను చేశాడా చేయలేదా అనేది ఇప్పుడు దాకా ప్రూవ్ అయిన దాఖలాలు అయితే ఇప్పుడు దాకా లేవు. ఎందుకంటే ఒక వన్ సైడ్ వినేసి అందరూ ఇది చేసేసారు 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 అని చెప్పన్నారు. ఎవరైతే ఇదే వ్యక్తి 2-3 నెలల క్రితం వరకు ఆ అమ్మాయి ఈవిడ ఆయన దేవుడు, ఆయన దగ్గర మాట్లాడడమే లైఫ్, ఆయన దగ్గర ఉండడమే లైఫ్, ఆయన లేకపోతే ఇది లైఫ్ లేదు అన్నాడు ఒక వ్యక్తి వచ్చి మాట్లాడింది. ప్రతి ఒక్క మ్యాటర్కి ఆ అమ్మాయి సైడ్ ఉంటుంది, ఇతని సైడ్ ఉంటుంది. మీరు ఏది క్లారిటీ తీసుకోవడం నిర్ధారించుకోవడం, ఇందులో నుంచి తీసేశారు, అందులో నుంచి తీశాడు, ఇతను ఇంత నీచుడా అంత నీచుడా, మీరు ఎలా కన్ఫర్మ్ చేసేస్తారు? మనిషి అతను మాట్లాడకుండా చెప్పకుండానే. నాకు తెలియని ఇప్పటికి కూడా ఉన్నాడు డౌట్. ఇప్పుడు దాకా ఫిలిం ఛాంబర్ ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టి మా ఎలక్షన్స్కి వీటికి తప్ప ఇప్పటిదాకా ఎప్పుడు ఫిలిం ఛాంబర్ ప్రెస్ మీట్ పెట్టలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ జానీ అనే ఒక విషయంలో మాత్రమే మీరు ప్రెస్ మీట్ పెట్టారు. ఎందుకంటే ఒకరి గురించి మాట్లాడుతున్నప్పుడు కొన్ని ఫ్యామిలీస్ కొన్ని కుటుంబాలు ముందుకు వస్తున్నాయి, చేస్తున్నాయి. కానీ జానీ గురించి మాట్లాడేటప్పుడు ఎవరు రారు కాబట్టి, ఎవరు లేరు కాబట్టి. ఎందుకంటే తన గురించి మాట్లాడడానికి ఎవరు అంత ఫోర్స్ఫుల్గా వెనకాల ఒక ఫ్యామిలీ కుటుంబాలు వచ్చి మాట్లాడరు కదా, అందుకని హ్యాపీగా పెట్టారు. సార్ దయచేసి దేశాన్ని ముందుకు నడపాలంటే, ఇప్పుడు దేశాన్ని ముందుకు నడపాలి, ఇండస్ట్రీ అంతా హ్యాపీ అందరూ బాగుండాలంటే నీతి నిజాయితీగా ప్రతి ఒక్కరూ ఉండండి. ఒకటి మంచి చెడు తెలుసుకొని నిజంగా అది ఫ్యాక్ట్ మాట్లాడితే ఫ్యాక్ట్లోని బతకడానికి ట్రై చేస్తే బాగుంటుంది. అనవసరంగా మనిషి దొరికారు కదా అని లవ్ జిహాదులు రాళ్ళు ఎత్తి కూడా ఎవడండి ఈ రోజు ఏ కులమైనా ఏ కాస్ట్ మ్యారేజ్ చేసుకుంటే నువ్వు నా కులంలో మారాలి, నువ్వు మతంలో మారాలంటే మారే మనిషి ఎవడున్నాడండి? తల్లిదండ్రులు మాట పిల్లలు వినట్లేదు. వాళ్ళకి నచ్చిన డ్రెస్ వేసుకుంటున్నారు, వాళ్ళకి నచ్చిన చెప్పులు వేసుకుంటున్నారు, వాళ్ళకి నచ్చిన లైఫ్లో గడుపుతున్నారు. కులాలు మతాలు ఒకరు చెప్తే మారడం చేయడం ఇవన్నీ లైఫ్లో ఎక్కడ జరిగింది? ఎందుకంటే ఏదైనా పాయింట్ అదే తీగలాగితే డొంక కదలడం అని చెప్పి అంటారు చూసారా.
షకీల్ గారు, మరి జానీ మాస్టర్ బయటకు వచ్చి మాట్లాడొచ్చు కదా, ప్రెస్ మీట్ పెట్టి ఆయన
జానీ చేసిన మొట్టమొదటి పెద్ద తప్పు ఏంటంటే అతన్ని మాట్లాడకుండా ఉండడము, ఎస్కేప్ అవ్వడము.
ఎస్,
నేను కూడా వాళ్ళ ఇంటికి కాంటాక్ట్ అవ్వడం నేను ట్రై చేశాను. చేసినప్పుడు ఏంటంటే లేదు ఈ టైంలో మాట్లాడకూడదంట, చేయకూడదు, అది ఎవరు గైడెన్స్ చేశారు, ఎవరు చెప్పారు ఆ విషయం అయితే నాకు తెలియట్లేదు. ఇప్పుడు దాకా కూడా అమ్మాయి అక్కడ కేసు పెట్టింది, పేపర్లు 40 పేజెస్ రాసింది అని చెప్పి అమ్మాయి వచ్చి ఎక్కడ మాట్లాడినట్టు ఎక్కడ వీడియోలో లేదు.
ఎక్కడా లేదు.
అమ్మాయి రాసిచ్చింది, అసలు అమ్మాయి రాసిందా నాకు అట్లేదు సార్.
అంటే పోలీసులు చెప్పేది అబద్ధం అంటారు.
పోలీసులు చెప్పేది పోలీసుల దగ్గర ఎవరు రాశారు సార్? అమ్మాయి బయటకు వచ్చి మాట్లాడదు కదా సార్ ఇప్పుడు.
అమ్మాయి బాధితురాలు ఎప్పుడు బయటకు రాదు, పోలీసుల దగ్గరికి వెళ్తుంది. అది బయటకు రా, బాధితురాలు ఫేస్ కూడా చూపించదు.
ఓకే సార్, ఒక వాయిస్ నోట్ ఇప్పుడు సార్ అమ్మాయి రాసిందని గ్యారంటీ ఏంటి సార్?
పోలీసులు చెప్తున్నారు కదా, ఇప్పుడు అది ఒక ఇది కదా, చట్టం కదా.
సార్ ఓకే సార్, పోలీసులు చెప్తున్నారు, బట్ పోలీసులకి ఇప్పుడు జానీ ఆ తప్పు చేశారని కన్ఫర్మేషన్ ఉందా?
ఇప్పుడు పోలీసులకి జానీ మాస్టర్ని ఇరికించాల్సిన అవసరం ఏముంటుంది?
పోలీసులకి నేను చెప్పట్లేదు, పోలీసులకు అవసరం ఉండదు. పోలీసులకి ఏదంటే ఎవరికైనా న్యాయం చేయాలని వాళ్ళకి అదే ఉంటుంది. అది తప్పు, ఆ తప్పు చేస్తారని క్లారిటీ ఉండాలి.
సరే ఆర్పీ గారు, మీ స్పందన ఏందో చెప్పండి.